వైరా నియోజకవర్గం BRS party working president KTR పిలుపు మేరకు నేడు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో షరతులు లేని రుణమాఫీ అమలు చేయాలంటూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వైరాలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఫ్లెక్సీలతో ర్యాలీగా వైరా రింగ్ రోడ్ సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైరా పట్టణ అధ్యక్షులు Maddela Ravi, Disha committee chairman Katta Krishnarao, municipal vice chairman Mullapati Sitaramulu తదితరులు పాల్గొన్నారు.
చెల్లించాలి రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీని వెంటనే చెల్లించాలి. రైతులకు ఆంక్షలు లేని రుణమాఫీని వెంటనే చెల్లించాలి. 2 లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే చెల్లించాలి. 2 లక్షల రూపాయల రుణమాఫీని వెంటనే.
ఆధ్వర్యంలో ఏదైతే ఆనాడు కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చారో వారు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 9 లోపు ఉన్నటువంటి రుణాలన్నీ రద్దు చేస్తామని చెప్పి రైతులకి మీరు ఇమీడియట్లీగా పోయి మీరు లోన్ తెచ్చుకోండి, మేము వస్తే 2 లక్షల రూపాయలు రద్దు చేస్తామని చెప్పని ఆనాడు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయకుండా 31,000 కోట్ల రూపాయల రుణాలుంటే 17,000 కోట్ల రూపాయలు ఇచ్చి మమా అనిపించి ఈనాడు చేతులు దులుపుకొని ఒక మంత్రి గారు అయిపోయిందంటాడు, ఇంకో మంత్రి గారు కొనసాగుతుందంటాడు, ఇంకో మంత్రి గారు ఇది ఎప్పుడు నిరంతరం ఉంటుందంటారు. రైతుల్ని తీవ్రమైనటువంటి ఆందోళనకి ఈనాడు ఈ ప్రభుత్వం గురి చేసింది. చాలామంది రైతులు అయోమయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ మీరు రండి, ఇక్కడికి ఆఫీసులకు వచ్చి కాగితాలు ఇవ్వండి, మీ జిరాక్స్లు ఇవ్వండి, మీ ఆధార్ కార్డులు ఇవ్వండి, మీ రేషన్ కార్డులు ఇవ్వండి, మీ పట్టాదారు పాస్బుక్లు ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు. ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఏ పాస్బుక్ లేకుండా ఏ బ్యాంకు వాళ్ళు కూడా రుణం ఇవ్వరు. బ్యాంకు రుణం ఇచ్చిందంటేనే ఆ రైతుకి అన్ని అర్హతలు ఉంటేనే బ్యాంకు రుణం ఇస్తుంది. మరి అలాంటి పరిస్థితిలో బ్యాంకు దగ్గర లిస్టు తీసుకుంటే సరిపోయేదానికి రైతుల్ని ఇబ్బంది పెట్టి ఇవాళ ఆ జిరాక్సుల పేరిట రైతులు ఆఫీసుల చుట్టూ తిప్పుతా ఉన్నారు. ఇది చాలా శోచనీయం. రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి చేస్తూ ఉంది. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏ షరతులు లేకుండా 2 లక్షల రూపాయల మీరు చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో అది ఇమీడియట్లీగా అమలు చేయాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్ని మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు చేసుకొని ప్రతి రైతుకి తెలంగాణలో లోన్ తీసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలనే డిమాండ్తో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైరా మండలం టౌన్ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ తహసీల్దార్ ఆఫీసు నందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏదైతే రుణం తీసుకునేటప్పుడు మనం ఆధార్ కార్డు ఇస్తాం, ఆధార్ కార్డు ప్రకారమే మన డేటా వస్తుంది. కాబట్టి ఇంకా రైతులను ఇబ్బంది పెట్టకుండా మీరు అప్లై చేసుకోండి అయ్యి చెప్పకుండా బ్యాంకులో రుణం తీసుకున్న ప్రతి రైతు ఖాతాలో 2 లక్షలు వెంటనే వేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.